హలో నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఆల్రెడీ దీని ముందు వీడియోస్ పెట్టాను, అవి చూసినట్టయితే ఈరోజు మా ఊర్లో తిరణాలన్నమాట. తిరణాలు ఆల్రెడీ నిన్నటి నుంచే స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు రేపు 2 రోజులు ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట. నేనైతే తలకి ఫస్ట్ పెరుగు పెట్టేశాను. ఇంట్లో పనులన్నీ చేసి గుడికాడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక కూడా నేను మిగతా వీడియో అయితే కంటిన్యూ అవుతుండేది. మా ఊరు తిరణాలు నేను ఎన్నిసార్లు తిరిగాను అనేది, ఎలా ఎంజాయ్ చేశాను అనేది కూడా వీడియో అయితే కంటిన్యూగా వస్తూ ఉండిద్ది. నిన్న నైట్ అయితే మా ఊరు నుంచి ప్రభ వెళ్ళింది. మేము కొంత దూరం వరకు వెళ్ళొచ్చేసాము. గుడి దగ్గరికి వెళ్ళొచ్చేసరికి ఆ ప్రభ 7 అయిందంటే ఈరోజు ఉదయం. ఇప్పుడైతే మేము గుడి దగ్గరికి వెళ్ళడానికి రెడీ అవ్వాలి. రెడీ అవ్వడానికని ఈ అవతారం చూసారు కదా, తల నిండా పెరుగు పెట్టేసాను. ఈ పెరుగు అయితే మాత్రం ఫుల్ అస్సలు ఎంత బాగుండిద్దో నాకైతే పెరుగు పెట్టుకోవటం అంటే మన తలలో ఉన్న వేడంతా లాగేసి కూల్ కూల్గా ఉండిద్ది అనమాట. అందుకని చెప్పేసి మేము రెడీ అయ్యాక వెళ్ళి అక్కడ అంతా కూడా నేను గుడి దగ్గర అంతా కూడా చూపిస్తాను. ముందు వీడియోలో ఆల్రెడీ నిన్న ఎలా ఉన్నది అని కూడా చూపించాను కదా. ఇప్పుడైతే ఈరోజు మంగళవారం రోజు ఎలా ఉండిద్ది, ఎంత సందడిగా ఉండిద్దో, చాలా అయితే బాగుండిద్ది. మా ఊరు తిరణాలంటే మాకు బాగా ఫేమస్ అనమాట. ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం తిరణాల గురించి. మామూలుగా నార్మల్గా మే నెలలో జరిగిపోద్ది అనమాట. ఈసారి అయితే ఎలక్షన్ వల్ల 1 మంత్ లేట్ అనమాట, జూన్లో జరుగుతుంది. లేదంటే లాస్ట్ మంత్లో జరిగిపోద్ది. ఆల్మోస్ట్ మా పెళ్లి రోజు, పుట్టినరోజు అట్లాంటి సమయాల్లోనే ఎక్కువ శాతం వచ్చింది, పెళ్లి రోజు పుట్టినరోజు అట్లాగా. ఈసారి అయితే మాత్రం ఒక నెల లేట్గా జరుగుతుంది అనమాట. ఎలా ఉండిద్ది ఏంటనేది నైట్ దాకా కూడా నేను వీడియో తీసి మీకైతే చూపిస్తాను. వీడియో నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో స్కిప్ చేయకు. నేను ఇల్లులు క్లీన్ చేయబోతున్నాను. ఇల్లులు ఆల్రెడీ సర్ది పెట్టేసుకున్నా. ఇవి చూడండి, ఇవంతా కూడా శుభ్రంగా కడిగేసేసి ముగ్గులు పెట్టేసుకొని అరుగులు బొట్లు పెట్టేసుకొని అర్జెంటుగా గబా గబా రెడీ అయిపోయి ఫాస్ట్గా గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. గుడి దగ్గరికి వెళ్ళాక ఇల్లు తుడవటం అయిపోయింది. తుడిసేసి ముగ్గులు కూడా పెట్టాము. ఇప్పుడైతే మా పాప గడపలకి పసుపులు పూసేసాను నేను, బొట్లు పెడుతుంది. ఇవి చూడండి నీట్గా. ఈ మొహం పడకుండా తెస్తున్నాను షో. పనంతా అయిపోయేసరికి బాగా లేట్ అయిపోయింది. ఇల్లులు కడిగి బొట్లు పెట్టుకుని స్నానాలు చేసి అంతా రెడీ అయ్యేసరికి మధ్యాహ్నం అయిందనమాట. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము నడుచుకుంటూ. ఈ గుడికాడ అయితే చాలా ఫ్రీగా ఉంది. నార్మల్గా అయితే అసలు ఎంత రష్గా ఉండిద్దో తిరునాళ్ళ రోజు. మంగళవారం రోజు ఉదయం వచ్చామంటే ఇది చాలామందికి తెలియదు. ఉదయం పూట అయితే మనకి దర్శనం ఫ్రీగా ఉండిద్ది. అలాగే కొబ్బరికాయలు కొట్టుకోవడానికి కానీ ఇది ఏదైనా పొంగల్ చెల్లించుకోవడానికి కూడా నేను ఎప్పుడు వచ్చినా కూడా ఉదయం వచ్చేసి వెళ్ళిపోతాను అమ్మవారి దర్శనానికి కానీ కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోవడానికి. సాయంత్రం వచ్చామంటే మనకు అసలు క్యూలోనే ఒక గంట 2 గంటలు టైం పట్టిద్ది. 4 4ంటి కాడి నుంచి ఇంకా జనం వస్తానే ఉంటారు. ఇప్పుడైతే జనం చాలా తక్కువ ఉంటారు. ఇంకా కొంచెం ముందు వచ్చినట్టయితే ఒక 10 లోపు కొంచెం కొంచెం అంటే నార్మల్గా ఉంటారనమాట. ఇప్పుడైతే చాలా తక్కువ ఉన్నారు. అసలు అమ్మవారు చాలా బాగున్నారు. ఇవాళ దర్శనం చేసుకోవడానికి రెండు కళ్ళు కూడా చాలా అనమాట. తిరునాళ్ళ రోజు దర్శనం చేసుకోవడం అంటే అసలు చాలా టైం పట్టిద్ది. ఇక్కడ వచ్చేసి హుండీల మీద బండారు పెట్టేశారనమాట. మూకులతో బొట్టు పెట్టేసుకొని అక్కడ నిమ్మకాయలు వేస్తున్నారు. ఒక్కొక్క నిమ్మకాయ తీసుకొని ఒక్కొక్క నిమ్మకాయ వేస్తున్నారు అనమాట. తీసుకొని బొట్టలు వేసుకొని ఇంకా చూడండి రిక్షా బండి మీద ప్రభలు పెట్టేసి ఉన్నాయి. ఇది వచ్చేసి సుడిమాను. ఈ సుడిమాను ప్రోగ్రామ్ అంతా కూడా సాయంత్రం అనమాట. నేను అది కూడా చూపిస్తాను. అసలు జనం ఎలా ఉంటారంటే ఈ సుడిమానప్పుడు అసలు ఇసుకేస్తే రాలరు. అసలు లోపల ఒకరికొకరు మొత్తం కుక్కిరిసిపోయి ఉంటారనమాట. అంత బాగుండిద్ది. ఎవరి తిరునాళ్ళు వాళ్ళకి గొప్పలండి. మా తిరునాళ్ళ గురించి నేను చెప్తున్నాను. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే భోజనాలు అనమాట, అన్నదానము. ఇక్కడ పోలేరమ్మ కాలువ ఉండిద్ది, ఆ బ్రిడ్జి దాటిన పక్కనే అన్నదానం జరుగుతూ ఉండిద్ది. ఇక్కడ లాస్ట్ ఇయర్ కూడా నేను భోంచేసాను. వండేవాళ్ళు వండుతూ ఉంటారు, పెట్టేవాళ్ళు పెడతా ఉంటారు. లాస్ట్ ఇయర్ అయితే మేము భోంచేసేటప్పుడు పెద్ద వర్షం పడింది. ఇప్పుడు కూడా అసలు ఎంత కూల్గా ఉందో, మబ్బు కమ్ముకుంటా వస్తుంది. భోంచేసేటప్పటికే మనకి వర్షం పడిద్దేమో అన్నట్టుగా ఉందన్నమాట వాతావరణం. భోజనం కూడా చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఒక బాబుని చూశారు కదా, ఇక్కడ పెయింటింగ్ వేసి కూర్చోబెట్టున్నారు ఆ బెలూన్స్ కింద. అక్కడ ఒక ఇద్దరు లేడీస్ అయితే మాత్రం వాళ్ళ అమ్మ అంట మంచం మీద కూర్చొని ఉంది చూడండి ఆవిడ. ఆ పిల్లోడికి ఆ రంగులు వేసింది, వాడేమో ఏడుస్తున్నాడు ఒళ్ళు మంటలు కొట్టి. ఆమె భాష మనకు రాదు, మన భాష ఆమెకు రాదు. పక్కన బండాం కూడా చెబుతుంది, ఆ పిల్లోడికి కడగమంటే ఆమె కడగట్లేదు, అంతే ఉంచేసేసింది. వాళ్ళు కొంతసేపు చెప్పారు, మేము కూడా చెప్పేసి పక్కకైతే వచ్చేసాము. భోజనం అయితే మాత్రం సూపర్గా ఉంది. పప్పు, వంకాయ, గోంగూర, సాంబారు, మజ్జిగ భోంచేసేసి ఇంకా రిటర్న్ అయితే వచ్చేసేస్తున్నాము. ఇంకా ఇంటికి బయలుదేరి వచ్చేసేస్తున్నాం. మళ్ళీ ఇంకోసారి వస్తామన్నమాట. ఇక చూడండి ఇలా ప్రభలు మేము చిన్నప్పుడైతే ఇంకా ఇప్పుడు బండి మీద పెట్టుకొని తీసుకొస్తున్నారు. అలా కాకుండా చక్రాలు పెట్టేసి కింద పిల్లలు లాక్కొని వస్తుంటారనమాట. చూడడానికి చాలా బాగుండిద్ది ఆ ప్రభలు చిన్న చిన్నవి. ఇంక ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం వచ్చామన్నమాట. మేము వచ్చేసరికి సుడిమాను వెళ్ళిపోయింది. లాస్ట్ ఇయర్ అయితే సుడిమాను కోసం వచ్చాం, వెయిటింగ్ చేస్తున్నాం అనమాట. నాలుగింటికి వచ్చేసి 6 దాకా ఉన్నాము. 6 అయిందనమాట సుడిమాను బయలుదేరేసరికి. అంటే లాస్ట్ ఇయర్ భోజనం అప్పుడు వాన పడిందని చెప్పా కదా, ఆ వర్షం దెబ్బకి కొంచెం లేట్ అయింది. ఈసారి వర్షం అవన్నీ ఏం లేవు, సుడిమాను వెళ్ళిపోయింది. ఇంకా ఇక్కడైతే లోపల తప్పిట్లైనా అసలు ఏం కనిపించట్లేదు. జనం అయితే ఎంతమంది ఉన్నారో చెప్పా కదా, సుడిమాన్ టైంకి సాయంత్రం 4 కాడ నుంచి ఇంకా తిరునాళ్ళ ఫుల్గా ఉంటారు, రష్గా ఉంటారని. నాకైతే ఏం కనిపించట్లేదు. వీడియో తీద్దామని కూడా అనుకోలేదన్నమాట. నార్మల్గా ఫోన్లో అన్నా చూద్దాం తీసుకొని అసలు లోపల ఏం జరుగుతుందో, జనం అందరూ ఇలా కుమ్ముగూడి ఉండారనుకొని వీడియో అయితే తీశాను. ఎందుకంటే నేను వీడియో తీయింది ఇట్లా జనం ఎక్కువ ఉన్నప్పుడు ఫోన్ పోయిద్దేమోనని భయం. లాస్ట్ ఇయర్ మా ఫ్రెండ్ ఫోన్ అట్లానే పోయిందనమాట సుడిమాన్ టైంలోనే. తనంట బుట్టలో పెట్టేసుకొని ఆ ఫోను సుడిమాను చూస్తూ ఉండేసరికి ఆ బొట్టలో ఫోన్ బొట్టలోనే మాయమైపోయిందంటే ఇంటికి వెళ్ళి చూసుకునేటోడికి ఫోన్ లేదని. అట్లనే నాకు సెల్ఫీ స్టిక్ తెచ్చుకుందాం అనుకున్నాను. ఈ తిరునాళ్ళు ఏమన్నా మనకి జనం ఎక్కువ ఉంటారు కదా, కనిపించకుండా అట్లా తీస్తూ ఉంటారని. ఇంకా తర్వాత సెల్ఫీ స్టిక్ది కూడా ఎవరో ఒకరు లాక్కెళ్తారు, మనకు తెలియదు, ఎందుకు వచ్చిన బాధలు అని చెప్పి నేను సెల్ఫీ స్టిక్ కూడా తీసుకెళ్ళలేదు. వీడియో తీసే ఉద్దేశం కూడా లేదనమాట నాకు. కానీ ఇంక అక్కడికి వెళ్ళాక వీడియో అయితే తీశాను. చూశారు కదా జనము. నేను మధ్యాహ్నం వచ్చినప్పుడు చాలా తక్కువ ఉన్నారు, అసలు లేరు, తక్కువ కాదు. వీళ్ళంతా క్యూలో వాళ్ళు, ఇక్కడ నిలబడి ఉన్న వాళ్ళు మొత్తం క్యూలో వాళ్ళు అనమాట. 2 లైన్లు నిండిపోయి ఉన్నారు. ప్రభలు కూడా ఈ టయానికే రెడీ అయిపోయి ఉన్నాయి. నా 6 మేము ఇప్పుడు ఉన్నప్పుడు టైం 6 అయింది. ఇక్కడ అంతా కూడా చాలామంది జనం ఉన్నారు అసలు. ఇప్పుడు మళ్ళీ సుడిమాన్ కోసం వెయిటింగ్ అనమాట. పోలీసులు కూడా ఎంతమంది ఉన్నారు, ఎందుకంటే ఎలక్షన్ లెక్కింపు అయ్యే కొంచెం ఇంకా హడావుడి ఉంది కదా. లాస్ట్ ఇయర్ కన్నా కూడా ఈ ఇయర్ పోలీసులు ఎక్కువ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళ చేతుల్లో ఆల్రెడీ కోళ్ళు ఉన్నాయి. ఉదయం నుంచే, మంగళవారం రోజు ఉదయం నుంచే కోళ్ళు కోసుకుంటుంటారు, పొంగలు పెట్టుకుంటారు అమ్మవారికి. చాలా బాగుండిద్ది అసలు చూడటానికి. ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట తిరణాలకి. ఇంకా ప్రతి ఒక్కళ్ళ ఇంటికి చుట్టాలు కంపల్సరీ. అమ్మవారికి చూశారు కదా గుడి దగ్గర లైటింగ్ కూడా ఎంత చక్కగా ఉందో. వీళ్ళంతా కూడా సుడిమాను కోసం వెయిటింగ్ అనమాట. సుడిమాను ఆల్రెడీ అటు సైడ్ వెళ్ళింది, మళ్ళీ రిటర్న్ రావడానికి వెయిటింగ్. అటు నుంచి వెళ్ళి ఇటు సైడ్ నుంచి జనం రావాలన్నమాట. ఇంకా సుడిమాను అయితే వచ్చేస్తుంది. మనం కూడా వీడియో తీసుకోవడానికి పరిగెత్తుతున్నాం అనమాట. చూడండి, లాస్ట్ ఇయర్ చెప్పా కదా వెళ్ళేటప్పుడు వచ్చాము, మళ్ళీ ఇప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు అనమాట. వెళ్ళేదాకుండా ఇప్పుడు అయితే వచ్చేటప్పుడు రిసీవ్ చేసుకున్నాం. ఇది అది మ్యాచింగ్. ఇక్కడ అంతా కూడా జెంట్స్ లేడీస్ వేషాలు వేసుకొని అట్లా ఉంటారు. అందరూ ఇగో తాళ్ళు పట్టుకొని లాగుతున్నారు చూసారా, ఇట్లా లాక్కొని వస్తారనమాట. ఈ సుడిమాన్లో పెళ్లి కొడుకు ఉంటారు. కొంతమంది పోతురాజు అని, సుడిమాన్ పెళ్లి కొడుకు అని అట్లా అంటుంటారనమాట. ఆయనకి పెళ్లి కొడుకులాగా వేషం కట్టేసి ఆ సుడిమాన్ లోపల కూర్చోబెడతారు. వీళ్ళంతా కూడా వేషాలు అనమాట. అందరూ అబ్బాయిలే, అమ్మాయిలాగా ఇట్లా రెడీలు అయ్యి ఆ సుడిమానెంట డాన్సులు వేసుకుంటా లేకపోతే నడుచుకుంటానే వెళ్తారు. మనకి ఇక్కడ గుడి చుట్టూ తిరిగేంతవరకే, అది ఊళ్ళోకి వెళ్ళి వచ్చేదంతా కూడా మనకి పెద్దగా తెలియదు. అలా వెళ్ళి ఇలా వచ్చేసిద్ది. ఇంకా సుడిమాన్ రాగానే జనం అందరూ చుట్టుముట్టిపోతారనమాట. అంతా ఫుల్గా చుట్టుముడతారు. మనకి ఏం జరుగుతుందో కూడా కనపడదు, తెలియదు, అర్థం కాదనమాట. ఆ లోపల ఆ పైన ఎక్కున్నారు కదా పెళ్ళికొడుకు చుట్టూ బండి మీద, వాళ్ళందరూ కూడా దిగేది ఎక్కేది అవన్నీ కూడా మనకేం అర్థం కాదు. అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. కొంతమంది వెళ్ళి బొట్లు పెట్టుకొని వస్తుంటారు, లేడీస్ కానీ జెంట్స్ కానీ. అలాగా వెళ్ళి ఆ మేకపిల్లని పెడతారన్నమాట. ఆ బుట్ట లాంటిది ఉండదు కదా, బాక్స్ లాంటిది, ఆ బాక్స్లో మేకపిల్ల ఉండిద్ది. ఆ మేకపిల్లని ఆ బాక్స్లో పెట్టి పైన సుడిమానికి కట్టేసేసి ఆ పైకున్న సుడిమాన్ని కిందకి లాగి ఆ మేకపిల్లని తీయడానికి అక్కడ ఏం జరుగుతుందో తెలియదు. వాళ్ళు ఏం చేస్తున్నారు, మనం దూరంగా ఉన్న దగ్గరకు ఉన్న. ఇంకా కొంతమంది చూసారా పిల్లల్ని తాకిచ్చి పక్కకు వచ్చేసేస్తున్నారు. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.